ఇటీవల అక్కినేని వారసుడు నాగచైతన్య శోభితల వివాహం ఎంతో ఘనంగా జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. డిసెంబర్ 4వ తేదీన వీరి వివాహం అన్నపూర్ణ స్టూడియోలో సన్నిహితుల కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంతో ఘనంగా జరిగింది. ప్రస్తుతం వీరి పెళ్లికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఇక వీరి పెళ్లి గురించి ఎన్నో వార్తలు వైరల్గా మారుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. వీరి వివాహం ఒక అగ్రిమెంట్ ప్రకారం జరిగింది అంటూ తాజాగా మరొక వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. వీరి వివాహ సమయంలో నాగార్జున వీరి చేత ఒక అగ్రిమెంట్ రాయించుకున్నట్లుగా సమాచారం. ముఖ్యంగా శోభిత చేత ఈ అగ్రిమెంట్పై సంతకం చేయించుకున్నట్లు తెలుస్తుంది. భవిష్యత్తులో కొన్ని కారణాల వల్ల వీరిద్దరూ విడిపోవాల్సి వస్తే కనుక ఆస్తులో సగం వాటా తనకు భరణం కింద ఇవ్వడం కుదరదని నాగార్జున ముందుగానే అగ్రిమెంట్ చేయించుకున్నట్లు సమాచారం వినిపిస్తుంది. మరి వీరిద్దరూ సంతోషంగా కలకాలం ఉండాలని కోరుకుంటున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల విడిపోవాల్సి కనుక వస్తే కనుక మరి నాగేశ్వరరావు గారు సంపాదించిన ఆస్తి అలాగే నేను సంపాదించిన ఆస్తిలో ఏ మాత్రం వాటా ఇవ్వడం కుదరదని నాగచైతన్య మరి సంపాదించిన ఆస్తిలో మాత్రమే భరణం కింద ఎంతో చెల్లించాల్సి ఉంటుంది, అది మాత్రమే తనకు చెందుతుంది అంటూ నాగార్జున ఒక అగ్రిమెంట్ రాయించుకున్నట్లు, మరి ఆ అగ్రిమెంట్పై శోభిత చేత సంతకం కూడా చేయించుకున్నట్లు తెలుస్తుంది. మరి ఇందులో వాస్తవం ఎంతుందో తెలియదు, కానీ ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. మరి ఒక రకంగా నాగార్జున గారు చేసింది మంచిదే అంటూ చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతం ఏదేమైనప్పటికీ ఈ నూతన జంట వధువరులు మరి కలకాలం పిల్ల పాపలతో చల్లగా ఉండాలంటూ కూడా మరొకసారి అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది.